శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత ఆత్మ సంయమ యోగంలో ఈరోజు మనం 35, 36 శ్లోకాలను తెలుసుకుందాము. 35వ శ్లోకం. శ్రీ భగవానువాచ అసంశయం మహాబాహో మనో దుర్నిగ్రహం చలం అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. ఇంతకు ముందు శ్లోకంలో అర్జునుడు మనస్సు యొక్క లక్షణాలు చెప్పి మనస్సు మిక్కిలి చంచలమైనది, దానిని నిగ్రహించటం గాలిని నిగ్రహించటం వలె దుష్కరము. నీవు చెప్పిన యోగం అంతా మనస్సును నిగ్రహించాలి, నీ మీద నిలపాలి, ఈ రెండు సాధ్యం కాదు అని అనిపిస్తోంది అని చెప్పాడు. దానికి శ్రీకృష్ణ పరమాత్మ చిరునవ్వుతో అసంశయం, నువ్వు చెప్పిన దాంట్లో ఇసుమంత కూడా సందేహం లేదు. సాధకుడికి ఉపయుక్తమైన శ్లోకాలు ఇక్కడి నుంచి ప్రారంభమవుతున్నాయి. ఆత్మసంయమన యోగంలో ఇప్పటి వరకు చెప్పిన ప్రకరణం ఒక ఎత్తు అయితే, ఇప్పటి నుంచి చెప్పబోయేది ఒక ఎత్తు. మహాబాహో, అసంశయం మహాబాహో. భగవద్గీతలో సంబోధనలు భలే గమ్మత్తుగా ఉంటాయి. ఇంతకు ముందు శ్లోకంలో కూడా అర్జునుడు మధుసూదన, కృష్ణ అని సంబోధన ఉపయోగించారు. మధుసూదన అంటే మధు అనే రాక్షసుడిని సంహరించావు, అంటే నిగ్రహించావు, నాకు అది చేత కాదు అని చెప్పడం. మధు అంటే తీపి. మనకు విషయాలపై తీపి ఉంటుంది. తీపి అంటే ఆసక్తి, మక్కువ. నువ్వు ఆసక్తులన్నింటినీ జయించిన వాడివి, ఆసక్తులు లేనివాడివి, కాబట్టి మధుసూదనవి. నాకు అది చేత కాదు అని అర్జునుడు చెప్పినట్లు. రెండవది కృష్ణ.
కృష్ణ అంటే లాగువాడు అని అర్థం. మనస్సును లాగాలి, మనస్సును ఇంద్రియ విషయాల వైపు నుంచి లాగాలి. మనస్సును లాగడం అంటే అంత తేలిక? బరువైన వస్తువులు లాగడం కోసం తాళ్ళు కడతాము, తోస్తాము, ఇంకా చాలా చేస్తాం. కానీ మనసు కనపడదు. దీన్ని లాగడం మహా కష్టం. నువ్వా లాగడంలో గొప్పవాడివి అని అర్జునుడు చమత్కారంగా కృష్ణ అంటే లాగువాడు అని ఉపయోగించాడు. అలాగే ఇక్కడ పరమాత్మ అర్జునుడిని మహాబాహో అన్నాడు. ఇక్కడ ఇన్ని అక్షోళ సైన్యాన్ని జయించగలవేమో కానీ మనస్సును జయించడం కష్టమే అని చెప్పడం. అసంశయం మనో దుర్నిగ్రహం. మనస్సుకు రెండు లక్షణాలు ఉన్నాయి. నువ్వు చెప్పినట్లు దుర్నిగ్రహం నిజమే, నిగ్రహించడం కష్టం, చపలత్వం కూడా ఉంది దానికి. కానీ దుర్నిగ్రహం అంటే నిగ్రహించటం కష్టం అన్నానే కానీ నిగ్రహించలేను, నిగ్రహించలేము అని అనలేదు, అసాధ్యము అని అనలేదు. అసాధ్యమైన వాటిని ప్రయత్నించడం అనవసరం, దుస్సాధ్యమైన వాటిని ప్రయత్నించాలి. దుస్సాధ్యము అంటే సాధించటం కష్టం, కానీ ప్రయత్నిస్తే సాధించవచ్చు అని అర్థం. మనోనిగ్రహాన్ని రెండింటి వల్ల సాధించవచ్చు అని పరమాత్మ చెప్తున్నారు. అభ్యాసేన తు కౌంతేయ వైరాగ్యేన చ గృహ్యతే. నిరుత్సాహపడకు, మొదటిది అభ్యాసము, అభ్యాసేన, రెండోది వైరాగ్యేన. నిరంతరం ధ్యానాన్ని ప్రాక్టీస్ చేయి, అభ్యాసం చేయి. ఎప్పటి వరకు చేయాలి అంటే సిద్ధి కలిగే వరకు చేయాలి. అంతేకాని మండల దీక్ష, 40 రోజుల దీక్ష ఇలాంటివి ఉండవు. 40 రోజులు చేస్తాను, పరమాత్మ దొరికితే దొరుకుతాడు, లేకపోతే లేదు అనుకుంటే దొరకనే దొరకడు. సిద్ధి పొందే వరకు సాధన చేయాలి. క్షణం వ్యర్థం చేయకుండా నిరంతరం సాధన చేసేవాడు తొందరగా సిద్ధి పొందుతాడు. ఇంద్రియ వ్యవహారాల్లో ఎక్కువగా తగులుకున్న వారికి కాస్త టైం పడుతుంది. సాధన చేయాలి అంతే. అభ్యాసేన అంటే నిరంతరం ప్రయత్నం, నిరంతరం చేయాల్సిందే. అభ్యాస వైరాగ్యాలు అనేది గుర్తుపెట్టుకోవాలి.
ఏ పనిని సాధించాలన్నా కూడా అభ్యాస వైరాగ్యాలు ఉండాలి. ఒక్క ఈ బ్రహ్మ విద్యకే కాదు, లౌకిక వ్యవహారాలకు కూడా అభ్యాస వైరాగ్యాలే సాధించాలంటే. అంటే ఉదాహరణకు ఒక విద్యార్థి ఐఐటిలో సీటు సాధించాలి అని అనుకున్నాడు అనుకోండి, నిరంతరం అభ్యాసం చేస్తాడు దానికి కావాల్సినవన్నీ. అలాగే ఏ అయితే ఈ అభ్యాసానికి ఆటంకం కలిగిస్తుంటాయో, అంటే టీవీ చూడటము, ఆటలాడటము, ఫ్రెండ్స్తో కబుర్లు, ఇవన్నీ కూడా పక్కన పెడతాడు. ఇది వైరాగ్యం. నిరంతరం చేయవలసింది అభ్యాసము, పక్కకు తీయవలసిన ఆకర్షణలు వైరాగ్యం అంటారు. బ్రహ్మ విద్యకు ఇంద్రియ విషయాల మీద నుంచి మనస్సును మరల్చడానికి వైరాగ్యం కావాలి, పరమాత్మ మీద మనస్సును పెట్టడానికి అభ్యాసం కావాలి. యోగం అంటే ఈ రెండు పనులే. మరల్చడానికి వైరాగ్యం సహకరిస్తుంది, నిలపడానికి అభ్యాసం సహకరిస్తుంది. తర్వాత పరమాత్మ మీద నిలిపి ఉంచాలి. అభ్యాసం అంటే నిరంతరం దీర్ఘకాలం చేయాలి. ఒక లౌకిక విషయాన్ని ఉదాహరణకు ఒక సంగీతంలో నిష్ణాతుడు అవ్వాలంటే నిరంతరం దీర్ఘకాలం చేస్తామా చేయమా? మరి పరమాత్మను పొందాలంటే ఎంత సాధన అవసరమో ఇక్కడ గమనించాలి. నిరుత్సాహపడకుండా సాధన చేయాలి. విషయముల నుండి బుద్ధిని మరల్చుట, తృష్ణని విడిచిపెట్టుట, ఇది అపర వైరాగ్యం అంటారు. వైరాగ్యాల్లో రెండు రకాలు, అపర వైరాగ్యం, పర వైరాగ్యం. ఆసక్తిని విడిచిపెట్టుట అపర వైరాగ్యము, సంకల్పాలను త్యజించటం, సర్వ సంకల్పాలను త్యజించటం పరవైరాగ్యం. ఈ రెండు అయిన తర్వాత నిరంతరం అభ్యాసంలో పరమాత్మ మీద దృష్టిని నిలపాలి. బ్రహ్మాభ్యాసం అంటారు. బ్రహ్మాభ్యాసం ఎలా చేయాలి అంటే బ్రహ్మం యొక్క లక్షణాలు, స్థితి, స్వరూపము తెలుసుకున్న తర్వాత దాని గురించే చింతన చేయాలి. మాట్లాడితే దాని గురించే మాట్లాడాలి. ఎవరితో అయినా డిస్కషన్ పెట్టుకుంటే దాని గురించే పెట్టుకోవాలి. ఇది నిరంతర అభ్యాసం. బ్రహ్మమునకు విరుద్ధమైన వాటిని విడిచిపెట్టడం వైరాగ్యం. బ్రహ్మమునే పట్టుకోవటం అభ్యాసం. నిరంతరంగా చింతన చేయకపోతే ధ్యానం నిలవదు. సగుణ బ్రహ్మంగా అంటే ఒక రాముడుగానో, ఒక కృష్ణుడుగానో, ఒక విష్ణుమూర్తిగానో, ఒక శివుడుగానో చింతన చేస్తే అది భక్తి అవుతుంది. సగుణ బ్రహ్మంగా చింతన చేస్తే భక్తి, నిర్గుణ బ్రహ్మంగా చింతన చేస్తే జ్ఞానం అవుతుంది. అంటే ఎటువంటి ఆకారం లేకుండా, ఎటువంటి సంకల్పాలు లేకుండా ధ్యానం చేయటం అది జ్ఞానం అవుతుంది. మన వల్ల కాదు ఈ ధ్యానం అని వదలకు, నిరుత్సాహపడకు. అభ్యాస వైరాగ్యాదుల వల్ల మనస్సును నిగ్రహించవచ్చు అని బోధిస్తున్నారు పరమాత్మ. మనస్సును నిగ్రహించడం కష్టము అని అర్జునుడు అంటే, అలా అని చతికిల పడకు, నేను ఒప్పుకుంటున్నా కష్టమే, కానీ అభ్యాస వైరాగ్యాదులతో మనస్సును నిగ్రహించడం సాధ్యమే అని అంటున్నారు పరమాత్మ. 36వ శ్లోకం. అసంయతాత్మనా యోగః దుష్ప్రాప ఇతి మే మతిః వశ్యాత్మనా తు యతతా శక్యో వాప్తుముపాయతః. అసంయతాత్మనా యోగః దుష్ప్రాప ఇతి మే మతిః. అసంయతాత్మన అంటే మనస్సును వశము పరచుకొనని వాడు. ఎవరికి అయితే మనస్సు నిగ్రహింపబడదో అతడికి యోగం అసాధ్యము అని తేల్చి చెప్పేస్తున్నారు పరమాత్మ. వశ్యాత్మనాతు యతత శక్య అవాప్తుం ఉపాయతః. వశ్యాత్మన అంటే వశమైన మనస్సు గలవాడు. ఎవరికైతే మనస్సు వశమై ఉంటుందో, ఒక్క మనస్సు వశమైతే చాలదు, యతత ప్రయత్నశీలుడు కూడా అయి ఉండాలి, ప్రయత్నం చేయాలి. ప్రయత్నశీలుడు అవుతాడో ఉపాయముతో అంటే సాధన ద్వారా యోగమును పొందవచ్చు అంటున్నారు. ఉపాయం అంటే ఏంటి? ఇంతకుముందు చెప్పిన అభ్యాస వైరాగ్యాలు. అభ్యాస వైరాగ్యాలతో ఇంద్రియ నిగ్రహం కలవాడు ప్రయత్నశీలుడు పొందవచ్చు, యోగాన్ని పొందవచ్చు అంటున్నాడు. ఇంద్రియ నిగ్రహం లేని వాడికి ఈశ్వరుడు దొరకనే దొరకడు అని చెప్తున్నాడు. అంటే ఇక్కడ ప్రధానంగా ఉండాల్సింది జితేంద్రియుడు అయి ఉండాలి అని అంటున్నారు పరమాత్మ. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.